Hi friends, sensational director Sandeep Reddy Vanga దర్శకత్వంలో రీసెంట్గా స్టార్ క్రికెటర్ తలా అని ముద్దుగా పిలుచుకునే మహేంద్ర సింగ్ dhoni ఒక కమర్షియల్ యాడ్లో నటించిండు కదా. ఈ యాడ్ రిలీజ్ అయినప్పటి నుండి దానికి ఎంత క్రేజీ ఉందో, ఎంత సెన్సేషన్గా క్రియేట్ చేస్తుందో మనకు తెలుసు కదా. అయితే మనం దీని గురించి తెలియని మరొక విషయం ఏంటంటే వాళ్ళు రెమ్యునరేషన్ ఎంత తీసుకున్నారు అనేది మనం మాట్లాడుకుందాము. అండ్ మహేంద్ర సింగ్ dhoniకి ప్రపంచవ్యాప్తంగా ఎంతటి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో తెలిసిందే. మరోవైపు సందీప్ రెడ్డి వంగ కూడా తన చిత్రాలతో ఇండియాలో సెన్సేషన్ క్రియేట్ చేసిన సంగతి కూడా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వీరిద్దరి కాంబినేషన్లో కమర్షియల్ రావడం అనేది సెన్సేషన్ అయితే అది ప్రేక్షకుల్ని కట్టిపేయడం మరింత ఆకట్టుకుంది. గ్రేట్ క్రికెటర్ ఎంఎస్ dhoniని డైరెక్ట్ చేయాలని ఎంతోమంది దర్శకులు వెయిట్ చేస్తుంటారు. ఇక ఆ అవకాశం సందీప్ రెడ్డి వంగకు దక్కడం అనేది విశేషంగా మారింది. కమర్షియల్ యాడ్ రూపంలో అయినా మహేంద్ర సింగ్ dhoniని డైరెక్ట్ చేసే అవకాశాన్ని దక్కించుకున్నాడు అని చెప్పి అంటున్నారు. ప్రస్తుతం ఈ యాడ్కు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఎలక్ట్రానిక్ సైకిల్కి సంబంధించిన ఈ కమర్షియల్ యాడ్ను సందీప్ రెడ్డి వంగ తన బ్లాక్ బస్టర్ మూవీ యానిమల్లోని కొన్ని కీలక సన్నివేశాల స్ఫూర్తితో క్రియేట్ చేశారు. యానిమల్ సినిమాలోని రణబీర్ కపూర్ గ్యాంగ్తో రోడ్డుపై నడుచుకుంటూ వెళ్లే సన్నివేశాన్ని, ఇక ఈ సినిమా ప్రారంభంలో రణబీర్ కపూర్ బైక్పై వెళ్లే సీన్ను, అలాగే చివర్లో యానిమల్ సిగ్నేచర్ సీన్ కలిపి ఈ యాడ్ ఫిలింను షూట్ చేశారు. ఈ యాడ్ షూట్లో సందీప్ రెడ్డి వంగ ఎంఎస్ dhoniని డైరెక్ట్ చేయడంతో పాటు తను కూడా కనిపించడం. అయితే ఇప్పుడు ఈ కమర్షియల్ యాడ్ ఫిల్మ్ గురించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది. Ms dhoni ఈ యాడ్ ఫిల్మ్లో నటించినందుకు భారీ రెమ్యునరేషన్ తీసుకున్నట్టు తెలుస్తుంది. ముప్పై సెకండ్లు ఉండే ఈ యాడ్ కోసం మహేంద్ర సింగ్ dhoni ఏకంగా ఎనిమిది కోట్ల రూపాయలు ఛార్జ్ చేసినట్ట. అట్లే దీన్ని డైరెక్ట్ చేసిన సందీప్ రెడ్డి వంగ కూడా ఆరు కోట్ల రూపాయలు తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఈ న్యూస్ సెన్సేషన్గా మారింది. చాలా మంది ముప్పై సెకండ్ల యాడ్ కోసం ఇంత రెమ్యునరేషన్ తీసుకుంటారంటని చెప్పి షాక్ అవుతున్నారు. ఇక కొంతమంది అయితే dhoni ఫ్యాన్స్ అయితే మహేంద్ర సింగ్ dhoni రేంజ్ ఇది అంటూ చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. ఇక సందీప్ రెడ్డి వంగకు రెండు చిత్రాలతోని ఏకంగా ఇంటర్నేషనల్ స్టార్ క్రికెటర్ dhoniని డైరెక్ట్ చేసే అవకాశం వచ్చిందంటూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇక Sandeep Reddy Vanga next young rebel star ప్రభాస్తో crazy project స్పిరిట్తో ముందుకొస్తున్నాడు. ఈ సినిమాలో ప్రభాస్ని సిన్సియర్ పోలీస్ ఆఫీసర్గా చూపించబోతున్నారు అని తెలుస్తుంది. ఉగాది నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్రారంభమయ్యే అవకాశం ఉందని అంటున్నారు. నాన్ స్టాప్గా అరవై తొమ్మిది రోజులు షూట్ చేసేందుకు సందీప్ రెడ్డి వంగ సీన్లను సెట్ చేసి పెట్టారంట. ఇదే ఫ్రెండ్స్ వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. Thank you friends.